జ్వరాలు వస్తే వైద్యులను సంప్రదించాలి, ఆర్ఎంపీ సూచనలు పాటించవద్దని తెలిపిన జిల్లా కలెక్టర్ హైమావతి.
సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం తిమ్మాపూర్ గ్రామంలో మృతి చెందిన మహేష్, శ్రావణ్ కుమార్ కుటుంబాలను పరామర్శించి ఓదార్చారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మృతి చెందిన మహేష్ ఫీవర్ లేదని వారి కుటుంబీకులు అన్నారని, ఆర్ఎంపీ సూచన వల్ల వాడిన మెడిసిన్ వల్ల సీరియస్ కావడంతో ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్లారని, అప్పటికే సీరియస్ అవ్వటం వల్ల మృతి చెందాడన్నారు. అలాగే గ్రామంలో డ్రైనేజీల వద్ద బ్లీచింగ్ పౌడర్ చల్లని, అలాగే గుంతలలో నీరు నిలిచి ఉన్న దగ్గర దోమల మందు కొట్టాలని గ్రామ సెక్రటరీకి తెలియజేశారు. గ్రామస్తులు ఇంటి పరిసరాలను కూడా శుభ్రంగా చూసుకోవాలన్నారు. మురికి నీరు ఉండకుండా పరిశుభ్రత పరుచుకోవాలన్నారు. ప్రభుత్వమే కాకుండా ప్రజలు కూడా తమ జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
చిన్న చిన్న కుండల్లో ఇవన్నీ ఉంటే కనుక, నీళ్ళు నిల్వ ఉంటే కనుక దోమలు వెంబటే వస్తాయి. ఫస్ట్.
నుంచి వైరల్ ఫీవర్లు, డెంగ్యూలతోటి అనేక అనేక మంది ఇబ్బందుల పాలవుతూ హాస్పిటల్ వెళ్ళడం అనేటటువంటి జరిగింది. మొన్న మూడు మూడు రోజుల కిందట కొంత మహేష్ అనేటటువంటి ముప్పై నాలుగేళ్ల వయసు ఉన్నటువంటి యువకుడు చనిపోవడం జరిగింది. నిన్న పదహారు సంవత్సరాలు ఉన్నటువంటి శ్రావణ్ కుమార్ కూడా చనిపోవడం జరిగింది. ఇవన్నీ కూడా తిమ్మాపూర్ గ్రామంలో పారిశుద్ధ్య చేయకపోవడం, పారిశుద్ధ్యం కరెక్ట్గా చేయకపోవడం వల్లనే దోమలు విపరీతంగా పెరిగి ఈరోజు డెంగ్యూకు విషజ్వరాలకు కారణమైంది. దీన్ని గత రెండు నెలల నుంచి ఈ ఇష్యూస్ జరుగుతున్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి గ్రామ సెక్రటరీ శైలేష్ గారు కానీ, ఈ మండల ఎంపీడీఓ అయినటువంటి రామరెడ్డి గారు ఈ విలేజ్కి స్పెషల్ ఆఫీసరు. స్పెషల్ ఆఫీసర్గా ఉన్నప్పటికీ కూడా రామరెడ్డి వచ్చి అటెండెన్స్ వేసుకొని పోతున్నారు తప్ప ఇక్కడ ఇక్కడ మోరీలలో ఏమున్నది, చెత్త ఏమున్నది, తర్వాత శానిటేషన్ సంబంధించి ఏం జరుగుతున్నది, ఏ ఏ విధంగా ఉందనేటటువంటి విషయాన్ని ఇప్పటిదాకా రామరెడ్డి పట్టించుకోలేదు. ఏమున్నా అటెండెన్స్ వేసుకొని పోతున్నారు తప్ప తిమ్మాపూర్లో అధికారులు ఒక్క పారిశుద్ధ పని కూడా సక్రమంగా నిర్వహించలేదు. ఎందుకంటే ఈరోజు కలెక్టర్ గారు నిన్న మేము మెయిల్ ద్వారా కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేసినాం, మీరు కంపల్సరీ తిమ్మాపూర్ గ్రామాన్ని సందర్శించాలని. ఈరోజు కలెక్టర్ గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు మేడం గారు వచ్చినప్పుడు చూస్తే ఒక్కొక్క మోరి నుంచి వేరే గ్రామ పంచాయతీల నుంచి తీసుకొచ్చి తీపిస్తున్నారు. ఎంత చెత్త ఉందనేది కూడా కనబడతా ఉంది. అదేవిధంగా స్మోక్ సంబంధించింది ఈరోజు ఖరాబ్ అయిందని చెప్తారు. గలీలలో స్మోక్ చేయాల్సిన పోయి అది ఖరాబ్ అయినప్పుడు ఈ రెండు నెలల కూడా ఇష్యూ జరుగుతున్నప్పుడు ఎంపీడీఓ ఉన్నటువంటి రామరెడ్డి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుపోయి ప్రత్యేకంగా ఏదైనా నిధులకు సంబంధించినటువంటి తీసుకొని చేయాల్సినటువంటిది పోయి ఈరోజు ఆయన నాకెందుకులే అని చెప్పేసి ఆయన పట్టించుకునేటటువంటి జరిగింది. ఈరోజు మేము కలెక్టర్ గారు కూడా ఇక్కడికి వచ్చారు. కలెక్టర్ గారు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు వచ్చి మీరు పర్యటన చేసి పోవడం అనేటటువంటిది కాకుండా జిల్లా కలెక్టర్గా, జిల్లా మెజిస్ట్రేట్గా మీరు తిమ్మాపూర్ గ్రామంలో జరుగుతున్నటువంటి విష విష జ్వరాలను, డెంగ్యూలను అరికట్టడానికి ప్రత్యేకంగా శ్రద్ధ చూపాలి, ప్రత్యేకంగా నిధులు కేటాయించాలి. ఇక్కడ శానిటేషన్కి సంబంధించిన దాంట్లో కంటిన్యూగా జరిగేటటువంటి విధంగా చూడాలి. అట్లాగే డిఎంఎన్హెచ్ఓతో మాట్లాడి ప్రత్యేకంగా వైద్య శిబిరం కూడా తిమ్మాపూర్లో ఒక వారం రోజుల పాటు ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. లేని ఇంకోటి, ఈ పారిశుద్ధ్యానికి సంబంధించినటువంటి పనులు సక్రమంగా చేయకుండా వాళ్ళ అటెండెన్స్కి పరిమితమైనటువంటి శైలేష్ మీద అండ్ ఎంపీడీఓ రామరెడ్డి పైన ఖచ్చితంగా కలెక్టర్ గారు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
జగదేవ్పూర్ మండలంలో తిమ్మాపూర్ గ్రామానికి రావడం జరిగింది.
స్వామి హెచ్ఎంటి. ఓకే.
ఇక్కడ రెండు కేసెస్ డెంగ్యూ కేసెస్ రిపోర్ట్ అయింది అని తెలియడం జరిగింది. ఇద్దరు కూడా మరణించడం జరిగింది. అయితే మాకు ఆల్రెడీ ఫీవర్ ఉందని చెప్పి తెలిసినప్పుడు గ్రామంలో మేము పిహెచ్సి నుంచి ఆల్రెడీ ఫీవర్ సర్వే చేయడం జరిగింది. వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళటం జరిగింది, ఎవరైతే కనుక డెత్ అయ్యారో మహేష్ అని శ్రవణ్ కుమార్ గారు. కానీ వాళ్ళు మాకు ఫీవర్ లేదు అని చెప్పడం జరిగింది. దానివల్ల మనం ఇమీడియట్గా ఫాలోఅప్ చేయడానికి అవకాశం లేకపోయింది. వాళ్ళు చెప్పకుండా ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర అడ్వైస్ తీసుకొని, ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర ఇంజెక్షన్ తీసుకొని, మెడికేషన్ తీసుకొని, తర్వాత సీరియస్ అయిన తర్వాత వారు ప్రైవేట్ హాస్పిటల్ హైదరాబాద్ అడ్మిట్ అవ్వడం జరిగింది. కానీ అప్పటికే సీరియస్ అవడంతో వారు మరణించడం జరిగింది. అందువల్ల ఈ గ్రామంలో మేమందరం కూడా మళ్ళీ డోర్ టు డోర్ మళ్ళీ ఫీవర్ సర్వే చేస్తున్నారు. మా డాక్టర్స్, పిహెచ్ డాక్టర్ అవైలబుల్గా ఉన్నారు. డిఎంహెచ్ఓ గారు కూడా ఆల్రెడీ విజిట్ చేయడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో కూడా శానిటేషన్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏం చెప్పేది ఏంటంటే, ప్రతి అందరికి కూడా విజ్ఞప్తి ఏంటంటే, ఎవరు కూడా మీ ఇళ్లలో బయట వాటర్ మాత్రం స్టోరేజ్ చేయకూడదు. ఇంకొకటి, నిల్వ ఉండటం వల్ల వాటర్ ఏదైనా ప్లాస్టిక్ డబ్బాల్లో కానివ్వండి, లేదన్నా వేరే పాత్రల్లో కానివ్వండి, బయట ఓపెన్గా నిల్వ ఉంచినప్పుడు మనకి ఆల్రెడీ ఈ మధ్య రెయినీ సీజన్ కాబట్టి వర్షాలు ఎక్కువ పడ్డాయి కాబట్టి వాటర్ దానిలో నిల్వ ఉండి దోమలు గుడ్లు పెట్టే అవకాశం ఉంటుంది. ఆ గుడ్ల తర్వాత ఈ సోలార్ రేస్కి మనకి అవి పిల్లలు అవటం అవకాశం ఉంటుంది కాబట్టి అవి దోమలు వ్యాప్తి చెంది మనకి డెంగ్యూ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా బయట ఎవరు కూడా నీళ్లు నిల్వ చేయొద్దు. అలాగనే శుభ్రంగా క్లీన్ చేసుకొని ఉండాలి. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అదేవిధంగా బాయిల్ వాటర్ తాగాలి. అలాగే దోమతెరలు వాడుకోవాలి. జాగ్రత్తగా ఉండాలి. ఇండివిజువల్ శుభ్రత కూడా పాటించాలి. కేవలం గవర్నమెంట్ సైడ్ నుంచి కాకుండా ప్రతి ఒక్కరు కూడా మీ బాధ్యతగా గుర్తెరిగి మీరందరూ కూడా మీ ఇళ్ళ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని కోరుతున్నాను. Thank you.
Swami Bodhananda గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి.
మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.